అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ నాన్న. రచించిన వారు విక్రమ్ సామ్రాట్ గారు. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమయం ఉదయం 11 గంటలు. వీధి తలుపులు తీసి బయటకొచ్చిన పూర్ణిమకి అరుగుపై ఒక వ్యక్తి కూర్చుని ఉండడం కనిపించింది. దాదాపు 60 ఏళ్లుంటాయి అతనికి. తెల్లగా సన్నగా పొడుగ్గా ఉన్నాడతను. నల్ల ప్యాంటుపై తెల్ల చొక్కా ధరించున్నాడు. పూర్ణిమ ఎవరు కావాలి అన్నట్టు చూసింది అతని వైపు. మా అబ్బాయి తన స్నేహితుడింటిని వెతుక్కుంటూ వెళ్ళాడు, నన్ను ఇక్కడ కూర్చోమని చెప్పాడు అని చెప్పగానే అలాగే అన్నట్టు తలూపి లోపలికి వెళ్ళింది పూర్ణిమ. ఓ గంట తర్వాత మళ్ళీ బయటకొచ్చి చూస్తే ఆయన ఇంకా అక్కడే కూర్చుని ఉండడం కనిపించింది. బయట ఎండ తీవ్రంగా ఉండటంతో అతను చెమటలతో ఉన్నాడు. ముఖం వాడిపోయింది. అరే, ఎంతసేపు అలా ఎండలో కూర్చుంటారు, లోపలికొచ్చి కూర్చోండి అంటూ వరండాలో కుర్చీ తెచ్చి వేసింది. ఆయన కూర్చున్నాక తాగడానికి నీళ్లిచ్చింది. ఆ తర్వాత రస్నా కల్పించింది. ఎందుకమ్మా నీకీ శ్రమ అంటూ మొహమాట పడుతూనే తీసుకున్నాడు. ఇందులో శ్రమేం లేదు. మీ అబ్బాయి ఇంకా రాలేదా? లేదమ్మా, ఈ కాలం పిల్లలు సుకుమారులు కదా, ఈ ఎండకు కళ్ళు తిరిగి పడిపోయాడేమోనని నాకు ఆందోళనగా ఉంది. మీ అబ్బాయి సెల్ నెంబర్ మీ దగ్గర లేదా? ఇందులో ఉందమ్మా, నేను చూస్తే కనబడలేదు, నువ్వు చూడు, రాజు అని ఉంటుంది. జేబులోంచి మొబైల్ ఫోన్ తీసి ఆమెకిస్తూ అన్నాడు. ఆమె చూసి కాంటాక్ట్స్లో ఏ నెంబరు లేదండి, అన్నీ అరేజ్ అయిపోయినట్టున్నాయి అంది. అజ్ఞానంతో ఏదో ఒకటి నొక్కేస్తుంటాను, ఇలాంటి సమయంలో ఇబ్బంది పడుతుంటాను అన్నాడు సిగ్గుపడుతూ. మీరెక్కడి నుంచి వచ్చారు అని అడిగింది పూర్ణిమ. ముంబై నుంచి. నన్ను తిరుమల తీసుకెళ్తానని నా బిడ్డ ఇక్కడికి తీసుకొచ్చాడు. తిరుమలలో పనిచేసే తన స్నేహితుడు ఇక్కడ ఉన్నాడట. అతని సెల్ నెంబర్ వీడి దగ్గర లేదు, అందుకే ఇల్లిల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ స్నేహితుడి పేరు మీకు తెలుసా? తెలుసు, వెంకట్రమణ అని చెప్పాడు. అవునా, ఆ పేరు గల వాళ్ళు చాలామందే ఉన్నారు ఈ వీధిలో అంది పూర్ణిమ నవ్వుతూ. తను అలానా అన్నట్టు చూశాడు ఆమె వైపు. అబ్బాయి ముంబై లాంటి పెద్ద సిటీలో ఉంటున్నాడు కాబట్టి ఈ తిరుపతి లాంటి చిన్న టౌన్లో తన స్నేహితుడి ఇల్లు తేలిగ్గానే కనుక్కోగలడులేండి అంది పూర్ణిమ. మధ్యాహ్నం 2 గంటలకు పూర్ణిమ భర్త బాలరాజు ఇంటికొచ్చాడు. భార్యతో మాట్లాడుతున్న వ్యక్తిని చూడగానే, మీరు రాఘవయ్య మాస్టర్ కదూ అని అడిగాడు బాలరాజు. అవును, మీరు? లేచి నిలబడుతూ అడిగాడతను. రాజమండ్రిలోని విజ్ఞాన హై స్కూల్లో మీరు నాకు లెక్కల మాస్టారు. రాజమండ్రిలోనే కాక చుట్టుపక్కల ఊర్లల్లో కూడా మ్యాథ్స్లో మీ ట్రేడింగ్కి మంచి పేరుండేది. నేను బ్యాంకులో ఉద్యోగం తెచ్చుకున్నది మీ టీచింగ్ వల్లనే. లోపలికి రండి మాస్టారు అని ఇంట్లోకి నడిచాడు బాలరాజు. తర్వాత భార్యతో, ఆయనకు భోజనం పెట్టావా అని అడిగాడు. లేదు, ఆయన మీ మాస్టర్ అని నాకు తెలియదు కదండి. అయితే ఎండకు బాగా వడిలిపోతే రస్నా కల్పించాను. వెరీ గుడ్, పద మా ఇద్దరికి వడ్డించు. భోజనం చేస్తూ పూర్ణిమ ద్వారా జరిగింది విన్నాడు బాలరాజు. మీరు ఆందోళన పడకండి, మీ అబ్బాయి తన స్నేహితుని ఇల్లు కనుక్కోలేకపోవడం వల్ల అతని ఆఫీస్కు ఫోన్ చేసే ప్రయత్నంలో ఉండుండొచ్చు. అవును, మీరు ముంబై ఎప్పుడు వెళ్ళారు మాస్టారు అన్నాడు బాలరాజు రాఘవయ్య గారితో. మా రాజేష్ చదువు పూర్తయిన వెంటనే ముంబైలో వాడికి ఉద్యోగం దొరికింది. కొన్నేళ్లకు వాడు వాడితో పనిచేసే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు మేం చాలా బాధపడ్డాం. కొన్నాళ్ళు అతను మాతో మాట్లాడలేదు. అంతలో నా భార్య మరణించింది. అప్పుడు రాజమండ్రి వచ్చిన రాజు నన్ను తన దగ్గరకు వచ్చేయమన్నాడు. నేను ఇల్లమ్మేసి గత 6 నెలలుగా వాళ్లతోనే ఉంటున్నాను. అదే మంచిది. ఇంకెన్నాళ్ళు కష్టపడతారు మీరు? అమ్మగారు లేదన్న విషయం మాత్రం జీర్ణించుకోలేకపోతున్నాను. నీ పేరేమన్నావు నాయనా? బాలరాజు. ఆ, గుర్తొచ్చావు. 10th మ్యాథ్స్లో ప్రతి పరీక్షలో నువ్వే ఫస్ట్ వచ్చేవాడివి. మీ అమ్మ ఎలా ఉంది? తండ్రి లేని నిన్ను తనే అన్నీ అయిపించింది. పెళ్ళిళ్లలో, ఫంక్షన్లలో వంటలు చేస్తూ ఆ వచ్చిన డబ్బులతోనే నిన్ను చదివించింది. నువ్వు ప్రయోజకుడు అయ్యాక చాలా సంతోషించుంటుంది. బాలరాజు ఆశ్చర్యంగా చూస్తూ, మీకెంత గుర్తు మాస్టారు, నాకు ఉద్యోగం వచ్చిన రోజు అమ్మ ఎంత సంతోషించిందో. పూర్ణిమతో నా పెళ్ళి తానే దగ్గరుండి జరిపించింది. ఇక తాను చేయాల్సింది ఏమీ లేనట్టు వెళ్ళిపోయింది. అయ్యో పాపం అన్నాడు బాధగా. అమ్మ పెళ్ళిళ్లకు పక్క ఊర్లకు వెళ్ళిన రోజుల్లో నాకు భోజనం పెట్టింది ఎవరో తెలుసా పూర్ణ? మాస్టారి భార్య పార్వతమ్మ. నాకింకో అమ్మ ఆవిడ. నా పరిస్థితిని గమనించిన మాస్టారు ఒక చీటీలో వీడికి అన్నం పెట్టు అని రాసి నా చేత వాళ్ళింటికి పంపించేవారు. ఆ తర్వాత క్రమంగా చీటీ అవసరమే లేకుండా పోయింది. నన్ను చూడగానే ఆవిడ కంచం డైనింగ్ టేబుల్పై పెట్టేది. నేను ఎంత చేస్తే వీరి రుణం తీర్చుకోగలను కన్నీళ్లతో అన్నాడు బాలరాజు. సహాయం పొందిన వాళ్ళు ఆ తర్వాతి రోజుల్లో దాన్ని గుర్తు చేసుకోవడం, ప్రస్తావించడం నామోషీగా భావించే రోజులివి. కృతజ్ఞత అన్న పదం కనుమరుగవుతున్న కాలం ఇది. చిన్న చిన్న సహాయాల్ని నువ్వు పదే పదే ప్రస్తావించడం నీలోని సంస్కారానికి నిదర్శనం అన్నాడు రాఘవయ్య. ఆ రోజు సాయంత్రం బ్యాంకు నుంచి ఇంటికొచ్చిన బాలరాజు రాజేష్ ఇంకా రాలేదని తెలిసి ఆశ్చర్యపోయాడు.
రాఘవయ్య గారు చాలా డీలా పడి ఉండడం చూసి, మీరు అధైర్యపడకండి మాస్టారు, నా బావమరిది ముంబైలోనే ఉన్నాడు. ఈ ఆదివారం మీ ఇంటికి వెళ్ళి మీ కోడలితో మాట్లాడి విషయం కనుక్కోమంటాను. వాళ్ళిద్దరి ఫోన్ నెంబర్లు తీసుకోమంటాను. అక్కడి అడ్రస్ మీకు తెలుసు కదా అని అడిగాడు. తెలుసన్నట్టుగా తలూపాడు రాఘవయ్య. మీ అబ్బాయి క్షేమంగానే ఉంటాడు. ఈ ఇల్లు కూడా మీ అబ్బాయి ఇల్లే అనుకోండి. మీకు ఇష్టమైనన్ని రోజులు మీరు మాతో పాటు ఉండొచ్చు అన్నాడు బాలరాజు. ఏదో ఆలోచిస్తూనే తలూపాడు రాఘవయ్య. ఆ రోజు రాత్రి రాఘవయ్యతో నెమ్మదిగా చెప్పాడు బాలరాజు. మా బావమరిది ఇందాకే ఫోన్ చేశాడు. మీ అబ్బాయి నిన్న ఉదయమే ముంబై చేరాట. ఈ రోజు ఉదయం వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళిపోయారట. వాళ్ళిద్దరూ ఆరోగ్యంగా ఆనందంగానే కనిపించారట. కొత్త ఇంటి అడ్రస్సు ఇరుగు పొరుగు వాళ్ళెవ్వరికీ ఇవ్వలేదట. ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు రాఘవయ్య. జరిగింది అర్థం చేసుకోవడానికి కొంతసేపు పట్టింది అతనికి. తర్వాత బోరున ఏడవసాగాడు. అతన్ని ఎలా సముదాయించాలో అర్థం కాక బొమ్మల్లా కూర్చుండిపోయారు పూర్ణిమ, బాలరాజు. రాజు, ఇందుకేనా నన్ను ముంబై రమ్మని పిలిచింది? మీ ప్రేమంతా నటనేనా? నీ ప్రేమ నా డబ్బు మీదే అయితే ఆ విషయం రాజమండ్రిలోనే చెప్పుంటే సంతోషంగా ఇల్లమ్మేసి ఆ డబ్బులు నీకు ఇచ్చేవాణ్ణి కదరా. తండ్రిని వదుల్చుకున్న పాపం నీకంటకుండా ఉండేది కదరా అంటూ మళ్ళీ ఏడవసాగాడు రాఘవయ్య. బాలరాజు ఆయన భుజంపై చెయ్యేసి, మాస్టారు ఏడవకండి ప్లీజ్ అన్నాడు అనునయంగా. వాడు డబ్బులు తీసుకున్నందుకు, నన్ను వదుల్చుకున్నందుకు నేను ఏడవడం లేదు బాలరాజు. వ్యక్తిగా వాడింత దిగజారిపోయాడే అన్న బాధతో ఏడుస్తున్నాను అన్నాడు రాఘవయ్య. తర్వాత కళ్ళు తుడుచుకుని లేచి నిలబడి, పోనీలే, వాడు క్షేమంగా ఉన్నాడు, అది చాలు నాకు అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. ఇలాంటి సంఘటనలు ఎక్కడో జరిగాయని పేపర్లో ఓ మూల వేస్తేనే బాధపడేదాన్ని. కళ్ళ ముందే అటువంటి సంఘటన జరుగుతూ ఉంటే మనసును కదిలించినట్టుందండి అంది పూర్ణిమ. ఇలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. తల్లిదండ్రుల్ని ఇంట్లో నుంచి తరిమేసే కొడుకులు, కూతుర్ని బలాత్కారం చేసే తండ్రులు, విద్యార్థినులను లైంగికంగా వేధింపులకు గురిచేసే ఉపాధ్యాయులు, ఒంటరి ఆడపిల్ల కనిపిస్తే అఘాయిత్యం చేసే కామాంధులు, వీళ్ళంతా మన మధ్య తిరుగుతున్నారు పూర్ణ. ఇప్పుడే ఇలా ఉంటే మరో 20 ఏళ్ల తర్వాత సమాజ పరిస్థితి ఊహించుకోవడానికే భయంగా ఉంది అన్నాడు బాలరాజు. మంచంపై పడుకుని నిద్రపోతున్న ఇద్దరు కూతుళ్లను చూస్తూ, సమాజం ఎంత దిగజారినా మనం మంచిని విడవనంత వరకు, ఆ భగవంతునిపై నమ్మకం వదలనంత వరకు ఆయన మనల్ని వదలడు. మంచివాళ్లకు ఆయన ఎప్పుడూ మంచే చేస్తాడు. మా మాస్టారు చాలా మంచివారు. ఆయనకు భగవంతుడు చేసింది మంచేనంటావా?
కొంతవరకు మంచే చేశాడు. రాజేష్ ఆయన్ని మహారాష్ట్రలోనే ఏదో ఒక ఊరిలో వదిలేయకుండా ఆయన భాష తెలిసిన ఈ ఊరిలో ఆ గోవిందుని పాదాల చెంత ఆయన శిష్యుని ఇంటి ముందు వదలడం మంచి కాదంటారా? నిజమేనన్నట్టు తలూపాడు బాలరాజు. భార్య మాటలు విన్నాక ఆ మాటల్లోని అంతరార్థం అర్థమైన తర్వాత అతని మనసులో అలజడి తగ్గింది. మీ మాస్టారు ఆయన భార్య మంచివారన్నారు కదా, మరి వారి కొడుకు ఎందుకు ఇలా తయారయ్యాడు? మీకు బాల్యం నుంచి నేర్పించిన మంచితనం అతనికి నేర్పించుంటారు కదా అని అడిగింది పూర్ణిమ. సత్సాంగత్యం కంటే చెడు సాంగత్యం మనిషిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. రాజేష్పై భార్య ప్రభావం ఉండుండొచ్చు. భార్య మాటలకు విలువిచ్చే పురుషుడంటే నాకు గౌరవమే. అయితే తన విచక్షణా జ్ఞానం ఉపయోగించకుండా భార్య చెప్పిన ప్రతి మాటకు తలూపే పురుషుడంటే నాకు అసహ్యం. జరిగిందేదో మనకు తెలియదు. నిజానిజాలు తెలియకుండా మనం ఎవ్వరినీ విమర్శించకూడదు. ఏది ఏమైనా సభ్య సమాజం తలదించుకునే విధంగా రాజేష్ ప్రవర్తించాడు. ఇందుకతను మూల్యం చెల్లించుకోక తప్పదు. అతన్ని మాస్టారు క్షమించినా భగవంతుడు క్షమించడు అంది పూర్ణిమ. దాదాపు ఏడాది తర్వాత ఒక సాయంత్రం ఇంటి బయట అరుగు దగ్గర తచ్చాడుతున్న వ్యక్తిని చూసి ఎవరు కావాలండి అని అడిగింది పూర్ణిమ. అతను ఆమె దగ్గరకు వచ్చాడు. తెల్లగా అందంగా ఉన్నాడతను. గడ్డం పెంచుకుని దీనంగా కనిపిస్తున్నాడు. మా నాన్నను ఏడాది క్రితం ఈ అరుగు మీద కూర్చోబెట్టి వెళ్ళాను. మీరు ఆయన్ని చూశారా అని అడిగాడు. ఆమె మీ పేరు రాజేషా అని అడిగింది పూర్ణిమ. వెంటనే అతని కళ్ళు మెరిశాయి. అవును. మీరు ఆయన్ని చూశారా? ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు అని ఆత్రంగా అడిగాడు. లోపలికి రండి అంటూ ఇంట్లోకి దారితీసింది పూర్ణిమ. అతను సోఫాలో కూర్చున్నాక, ఏడాది క్రితం వదిలిపెట్టెళ్ళి ఇంత తొందరగా వచ్చేసారే అంది వెటకారంగా. వినాశకాలే విపరీత బుద్ధి అని ఊరికే అన్నారా? ఏమిటండి ఆ విపరీత బుద్ధులు? ఒకటా రెండా ఏమని చెప్పమంటారు? అమ్మా నాన్నలకు చెప్పకుండా నేను రిషితను పెళ్లి చేసుకోవడం విషయం తెలిసి అమ్మ తిడితే వాళ్లతో సంబంధం తెంచేసుకోవడం, అమ్మను వ్యధకు గురిచేసి ఆమె చావుకి కారణం కావడం, అంతటితో ఆగుంటే బావుండేది. అమ్మ చావు కబురు విని రాజమండ్రి వచ్చిన నాకు నాన్న ఇంటిపై కన్ను పడింది. నాన్న ఇల్లమ్మి నా దగ్గరకు వచ్చేస్తే ఎలాగోలా ఆ డబ్బు ఆయన నుంచి తీసుకొని నా స్నేహితులతో కలిసి ఎన్నాళ్లుగానో నేను అనుకుంటున్న రియల్ ఎస్టేట్ బిజినెస్ చెయ్యొచ్చు అనుకున్నాను. అక్కడి నా స్నేహితుల్ని విచారిస్తే ఇల్లు 30 లక్షలు చేస్తుందని చెప్పారు. నాన్నను ఇల్లమ్మేసి ముంబై వచ్చి మాతో పాటు ఉండమని కోరాను. ఆయన అమాయకంగా ఒప్పుకున్నారు.
నాన్న మాతో ఉండటానికి రిషితను ఒప్పించేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. 6 నెలల్లో ఆయన్ని తిప్పి పంపిస్తానని ఆమెకు మాటిస్తే ఒప్పుకుంది. ఆ 6 నెలలు ఆయన్ని చాలా బాగా చూసుకుంటున్నట్టు నటించామిద్దరం. ఆ తర్వాత ఇల్లు కొనడానికి 30 లక్షలు తక్కువ పడిందని చెప్తే ఆయన తన బ్యాంకు డిపాజిట్లు క్యాన్సిల్ చేసేసి ఆ 30 లక్షలు ఇచ్చారు. ఆ డబ్బులు నేను వ్యాపారంలో పెట్టాను. ఇక ఆయన్ని వదులుచుకోవడమే మిగిలింది. అందుకు రిషి ఓ ప్లాన్ చెప్పింది. తిరుమల కొండకు తీసుకెళ్తానని ఆయన్ను తిరుపతి తీసుకొచ్చి మీ ఇంటి అరుగు మీద కూర్చోబెట్టి నా స్నేహితుడిని వెతకడానికి వెళుతున్నానని ఆయనకి చెప్పి నేను బయలుదేరి ముంబై వెళ్ళిపోయాను. అంతకు ముందు రోజు రాత్రి ట్రైన్లో వచ్చేటప్పుడు ఆయన నిద్రపోతున్నప్పుడు ఆయన ఫోన్ తీసుకొని మమ్మల్ని ఆయన మళ్ళీ కాంటాక్ట్ చేసే అవకాశం లేకుండా కాంటాక్ట్స్, మెసేజెస్ అన్నీ డిలీట్ చేసేసాను. ముంబై రాగానే ఆయన మళ్ళీ మమ్మల్ని చేరకుండా ఉండేందుకు ఇల్లు ఖాళీ చేసేశాను. అయితే మనం చేసిన పాపం మనల్ని తప్పక వెంటాడుతుందని పెద్దలు చెప్పే మాట నా విషయంలో రుజువయింది. 30 లక్షలు తీసుకున్న నా స్నేహితుడు నన్ను మోసం చేశాడు. నా భార్య నన్ను వదిలి నన్ను మోసం చేసిన వాడితో వెళ్ళిపోయింది. డబ్బును భార్యను కోల్పోయిన బాధతో ఉద్యోగానికి న్యాయం చేయలేకపోయాను. ఫలితంగా నా ఉద్యోగం పోయింది. నేను ఒంటరి వాడినయ్యాను. బాధలో ఉన్నప్పుడు ఓదార్చే మనిషి లేకపోవడం ఎంత నరకమో నాకు అర్థమైంది. అంతకంటే దారిద్ర్యం ఇంకోటి లేదనిపించింది. అప్పుడు నాన్న గుర్తొచ్చారు. వెంటనే దొరికిన ట్రైన్ పట్టుకుని ఇక్కడికి చేరాను. నాన్న మంచితనం వల్ల, ఆయన చేసిన మంచి పనుల వల్ల ఆయన ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటారన్న నమ్మకంతో వచ్చాను. ఆయన ఎక్కడున్నారు? ఆయన కాళ్ల మీద పడి క్షమాపణలు వేడుకుంటే గాని నాకు మనశ్శాంతి ఉండదు. చెప్పండి ప్లీజ్. మీరు ఆయనకిచ్చిన షాక్ను ఆయన తట్టుకోలేకపోయారు. మీరు ఆయన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిన వారం రోజులకే ఆయన మరణించారు అంది పూర్ణిమ. రాజేష్ నమ్మలేనట్లుగా పూర్ణిమ వైపు చూశాడు. తర్వాత తనలో తానే ఏదో గొనుక్కున్నాడు. తర్వాత లేచి నిలబడి, అమ్మ నగలు ఏ బ్యాంకు లాకర్లో పెట్టారో మీకేమైనా చెప్పారా అని అడిగాడు. లాకర్లో లేవు, మీరొస్తే ఇవ్వమని నా చేతికే ఇచ్చారు అంటూ గదిలోకెళ్ళి ఓ బ్యాగ్ తెచ్చి అతనికిచ్చింది. బ్యాగ్ చూసిన అతని ముఖం ఆనందంతో వెలిగిపోయింది. గబగబా బ్యాగ్ తెరిచి అందులోని నగల్ని చూసుకున్నాడు. తర్వాత తన జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి ఆమెకిచ్చి, మీకు ఇంకా ఏమైనా గుర్తొస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి బయటికి నడిచాడు. రాజేష్ వెళ్ళిపోయాక చాలాసేపు సోఫాలోనే కూర్చుండిపోయింది పూర్ణిమ. తర్వాత మేడపైకి వెళ్ళింది. బాల్కనీలో దాదాపు 30 మంది విద్యార్థుల మధ్య కుర్చీలో కూర్చుని ట్యూషన్ చెప్తున్నాడు రాఘవయ్య. దూరంగా నిలబడి అతన్నే చూస్తూ ఉండిపోయింది.
అతనితో అలా ఎందుకు చెప్పావు పూర్ణ? భర్త గొంతు విని ఉలిక్కిపడి తల తిప్పి చూసింది పూర్ణిమ. ఆమె పక్కనే బాలరాజు నిలబడున్నాడు. మీరు విన్నారా అని అడిగింది అతన్ని. ఇంట్లోకి వస్తున్నప్పుడు చివర్లో నీవన్న మాటలు వినిపించాయి. అతనికి ఎదురుపడ్డం ఇష్టం లేక మేడపైకొచ్చేశాను అన్నాడు బాలరాజు. బాబాయ్ గారు కొడుకు చేసిన నమ్మక ద్రోహం జీర్ణించుకోలేక బాధపడినా త్వరగానే కోలుకున్నారు. ఉదయం సాయంత్రం 50 మంది విద్యార్థులకు ట్యూషన్లు చెబుతూ విద్య చేతిలో ఉంటే ఏ వయసులోనైనా ఏ ఊర్లోనైనా బ్రతకొచ్చని నిరూపించారు. మనకు భారం కాకూడదని మేడ మీద గదిలో అద్దెకుంటూ నాకు శ్రమ ఇవ్వకూడదని వంట మనిషిని కూడా ఏర్పాటు చేసుకుని హుందాగా గౌరవంగా బ్రతుకుతున్నారు. ఈ సమయంలో రాజేష్ బాబాయిని కలిశాడంటే రాజేష్ ప్రస్తుత పరిస్థితిని చూసి ఆయన కృంగిపోతారు. రాజేష్ ఆయన కాళ్ల మీద పడితే కరిగిపోయి అతనితో వెళ్ళిపోతారు. రాజేష్లోని మార్పు కేవలం నటనే అయితే బాబాయి గతంలో జరిగిన సంఘటనే పునరావృతం అవుతుంది. రాజేష్ తనతో చెప్పిన విషయాలన్నీ భర్తతో చెప్పింది పూర్ణిమ. క్రితంసారి రాజేష్ ఈయన్ని కనీసం మనుషుల మధ్యలో వదిలి వెళ్ళాడు. ఈసారి ఏ అడవిలోనో ఎడారిలోనో వదిలేస్తే బాబాయ్ గతేం కాను. అందుకే అతనిలోని మార్పు నిజమో కాదో పరీక్షించాలనుకున్నాను. వాళ్ళ నాన్న చనిపోయారని అతనితో చెప్పాను. నా అనుమానం నిజమైంది. తండ్రి చనిపోయాడని తెలిసాక అతను ఏడవలేదు సరికదా, కళ్ళల్లోంచి ఓ నీటి చుక్క కూడా రాల్చలేదు. అసలు తండ్రి మరణించాడని తెలిసినప్పుడు ఒక కొడుకులో వ్యక్తమయ్యే బాధకి సంబంధించిన ఒక్క స్పందన కూడా అతనిలో కనిపించలేదు నాకు. పైగా తల్లి నగల గురించి తండ్రి ఏమైనా చెప్పాడా అని నన్ను అడిగాడు. అప్పుడు అర్థమైంది అతను ఎందుకొచ్చాడో. వెంటనే బీరువాలోని వాళ్ళ అమ్మ నగలు తీసి అతనికి ఇచ్చేశాను. ఇచ్చేశావా? ఆశ్చర్యంగా అడిగాడు బాలరాజు. నీకివ్వాలని మాస్టర్ ఎంత శ్రమ తీసుకుని రాజమండ్రి నుంచి తెచ్చారో, రేపు ఆ నగలు చూపించమని అడిగితే ఏం చేస్తావు అని అడిగాడు మళ్ళీ. నాకిచ్చేశారు కాబట్టి ఇక ఆయన అడగరు. ఆయన సంస్కారం గురించి నాకు తెలుసు. కానీ చట్టపరంగా అవి చెందవలసింది రాజేష్కే కదా. అన్నీ కోల్పోయానన్న అతని మాట నిజమైతే అతను నిలదొక్కునేంత వరకు ఆ నగలు ఉపయోగపడతాయి. భార్య వైపు విస్మయంతో చూస్తూ ఉండిపోయాడు బాలరాజు. ఆమెలో ఆవిష్కృతమైన అద్భుతమైన విశ్లేషణలకి, ఆమెలోని వ్యక్తిత్వానికి ముగ్ధుడయ్యాడు అతను. నాకు ఏ నగలు అక్కర్లేదండి, బాబాయ్ గారు మన ఇంట్లో ఉంటే చాలు. గతించిన మా నాన్నను ఆయనలో చూసుకుంటున్నాను. నాకు మా అమ్మా నాన్న, మీకు మీ అమ్మా నాన్న లేరు కాబట్టి పెద్దవాళ్ల విలువ మనకి తెలుసు. వాళ్ళుంటే ఇల్లు ఎంత నిండుగా ఉంటుందో, మనం వాళ్ళ నుంచి ఎన్ని విషయాలు నేర్చుకోవచ్చో బాబాయ్తో గడిపిన ఈ కొద్ది నెలల్లోనే తెలిసింది. ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోతే నేను చాలా కోల్పోయిందాన్నవుతాను.
అయితే తండ్రి కొడుకుల్ని ముఖాముఖిగా కలవనివ్వకుండా తప్పు చేశానన్న భావన నాలోనూ ఉంది. నేను చేసింది తప్పే అని మీకు అనిపిస్తే రాజేష్కు కాల్ చేసి పిలిపించండి అంది పూర్ణిమ రాజేష్ ఇచ్చిన విజిటింగ్ కార్డ్ని బాలరాజుకిస్తూ. కడుపున పుట్టిన వాళ్ళు కాదు బిడ్డలు, కడుపులో పెట్టుకుని చూసుకునేవాళ్లే బిడ్డలు అంటూ ఉండేది మా అమ్మ. ఆ మాట నిజమైతే ఆయనకిక్కడ ఇద్దరు బిడ్డలున్నారు. వదులుకోలేని ఈ బంధం, వదుల్చుకున్న ఆ రక్త సంబంధం అవసరం లేదు అంటూ ఆ విజిటింగ్ కార్డ్ని ముక్కలు ముక్కలుగా చించేశాడు బాలరాజు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. రఘు కళ్ళు.